Hi guys, welcome back to my YouTube channel guys. నేను మీ నరసింహారెడ్డిని. అందరూ ఎలా ఉన్నారు గైస్? అండ్ మీరు బాగుంటే నేను బాగుంటాను guys. And thank you for watching my videos. And guys, and next ఒక చిన్న వీడియో వచ్చింది. ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. అండ్ వీడియో తర్వాత ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో ఏ విధంగా నచ్చిందో కూడా నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ ఇది వచ్చేసి చింతల్ బస్తీలో ఉంది and Sadhan college opposite main రోడ్లో ఉంది. అండ్ చాలా బాగా నాకు నచ్చింది. సో నేను వీడియో తీశాను. అండ్ వాళ్ళు క్రియేటివిటీ చూడండి, గణేష్ని మధ్యలో పెట్టి ఒక్క పోల్ సహకారంతో కింది వరకు తీసుకొని వచ్చి తయారు చేయడం అనేది చాలా అద్భుతం ఉంది. అండ్ సో నాకు చూడంగానే అనిపించింది, అరే ఎంత అందంగా తీర్చిదిద్దారని. సో దానికే మీరందరూ కూడా చూడాలని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టానండి. అండ్ చూడండి. అండ్ ఇది వచ్చేసి మన అమీర్పేట్ మైత్రివనం నుంచి ఎస్ఆర్ నగర్కి వెళ్ళే రూట్లో రైట్ సైడ్ ఐసిఐసిఐ బ్యాంక్ గల్లీలో ఉందండి. అండ్ చాలా అద్భుతంగా ఉంది. అండ్ నేను ఆల్రెడీ యూట్యూబ్లో మన ఛానల్లో షార్ట్ వీడియోస్ ఇట్లా అప్లోడ్ చేశాను, ఓకేనా. Srinivas Nagar colony Ameerpet, sorry Srinagar colony Ameerpet. మన మైత్రివనం నుంచి బస్ స్టాప్ నుంచి స్ట్రేట్ వెళ్ళి మన కొద్దిగా ముందుకు వెళ్ళినాక రైట్ సైడ్ తిరిగితే మనకు ఎగ్జాక్ట్లీ ఐసిఐసిఐ బ్యాంక్ అండ్ ఇది ఎస్ఆర్ మైత్రి బస్ స్టాప్, మైత్రివనం బస్ స్టాప్ మధ్యలో ఉంటుంది. వెళ్ళి చూడండి. కొద్ది ముందుకు బై వాక్లో వెళ్తేనే వాకబుల్ డిస్టెన్స్లో వస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉంది వినాయకుడు. చుట్టూ ఎలకరాజులు డమ్మరకం మోగిస్తున్నట్లు అండ్ మధ్యలో వినాయకుడు నిలబడినట్లు చాలా అద్భుతంగా చేశారు. వాళ్ళ క్రియేటివిటీకి మాత్రం హ్యాట్స్ చెప్పండి. అండ్ అక్కడున్న మన స్నేహితులు కూడా చాలా అద్భుతంగా రెస్పాన్స్ ఇచ్చారు. అన్న యూట్యూబ్ ఛానల్ అయితే వీడియో తీసుకో, పోస్ట్ చేయి అని కూడా చెప్పడం జరిగింది. అండ్ సో వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో తీశాను. అండ్ యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తున్నాను. అండ్ ప్రసాదం కూడా తీసుకున్నాను, తిన్నాను. గాయస్ ఒక్కసారి మీరు వెళ్తే విజిట్ చేయండి. చాలా అందంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. రేర్ ఇలాంటి వినాయకులు మనకు, ఓకేనా. వెళ్ళి చూడండి, ఓకేనా. చూసి మంచిగా మొక్కి మీ కోరికలు ఏమైనా ఉంటే నెరవేర్చమని అడగండి దేవుణ్ణి. Please like, share, subscribe. Thank you.